మహానాడు కోసం ప్రజల ప్రాణాలతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెలగాటమాడుతుంది. తెలుగుదేశం పార్టీ నేతల ఒత్తిడితో కోవిడ్ అడ్వైజరీని వైద్య ఆరోగ్య శాఖ ఉపసంహరించుకుంది. కేసులు నమోదు కానప్పుడు ఈ నెల ఇరవై ఒకటో తేదీన జాగ్రత్తల కోసం వైద్య శాఖ ఆదేశాలు కూడా జారీ చేసింది. మూడు పాజిటివ్ కేసులు నమోదయ్యాక కూడా కోవిడ్ అడ్వైజరీని ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం తీసుకోవడం వెనుక మతలబేంటి? కేవలం మహానాడు కోసం ప్రజల ప్రాణాలు పణంగా పెట్టేలా నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అవసరమా? ఎందుకంటే ఆల్రెడీ మహానాడుకే ఐదు లక్షల మందిని పోగు చేయడానికి కూడా సిద్ధమైంది. ఐదు లక్షల మంది అక్కడికి వస్తే కోవిడ్ ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందా? బహిరంగ సభలు, భారీ ర్యాలీలు, జన సమీకరణ చేపట్టొద్దని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ ఇరవై ఒకటో తేదీన ఆదేశాలు జారీ చేసింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల్లో జన సమీకరణతో మహానాడు చేపట్టాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నిర్ణయించుకునింది. మహానాడు కోసం ప్రజల సంరక్షణను పణంగా పెడుతూ తాజాగా ఉత్తర్వులను జారీ చేసింది కూటమి ప్రభుత్వం. వైద్య ఆరోగ్య శాఖ అధికారుల మీద తెలుగుదేశం పార్టీ నేతలు ఒత్తిడి కూడా తీసుకువచ్చి వాటిని వెనక్కి కూడా తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాలు చూసి డాక్టర్లు కూడా నివ్వేరిపోతున్నారు. ఇదేంటిది, ఆల్రెడీ కోవిడ్ నెమ్మదిగా స్ప్రెడ్ అవుతుంది, వీళ్ళే మళ్ళీ కోవిడ్కి సంబంధించి ఇరవై ఒకటో తేదీన ఆదేశాలు కూడా జారీ చేశారు. జన సమీకరణ వద్దు, జన సమీకరణ ఎక్కువగా ఉండకూడదని చెప్పేసి. మరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహానాడులో జన సమీకరణ కోసం వీళ్ళు మహానాడు చేపడుతున్నారు. మళ్ళీ వీళ్ళే దాన్ని వెనక్కి తీసుకుంటారు, ఏంది వ్యవహారం అని చెప్పేసి వాళ్ళంతా కూడా, ఈవెన్ డాక్టర్లు కూడా నవ్వుకుంటున్నారు. ఏంద్ర ఆయన భలే ఉంది గమ్మత్తుగా, వీళ్ళ పర్సనల్ మీటింగ్ల కోసం జనాన్ని సంపుకుతుంటారా అని చెప్పేసి వాళ్ళంతా కూడా చర్చించుకుంటున్నారు. మరి కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలా. ఇలానే కంటిన్యూ అయిందంటే మళ్ళీ ప్రజలు ఆ మహానాడుకి వెళ్తారా, అది కూడా క్వశ్చన్ మార్కే. ఎందుకంటే ఇలా కేసులు పెరుగుతూ పోతే ప్రజలు ఆ మహానాడుకి వెళ్తారా? ఎవరైతే ఆ మహానాడుకి వెళ్తారో వాళ్ళంతా వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళే కాదు, అక్కడ ఒకవేళ కోవిడ్ కానీ స్ప్రెడ్ అయిందంటే వాళ్ళ ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా స్ప్రెడ్ అవుతుంది. ఆటోమేటిక్గా కోవిడ్ పాజిటివ్ సంఖ్య పెరిగిందనుకో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా రచ్చ రంబోలే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గురించి మనకంతా కూడా తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా నెగ్లిజెన్సీగా ఉంటాడో మనకు తెలుసు. ఉన్న ఆరోగ్యశ్రీని తీసి పడేసాడు. ఇంకా ఒకవేళ కోవిడ్ కేసులు కానీ పెరిగితే మాత్రం చాలా ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, చూసుకోండి, వెళ్ళాలా వద్దా అని చెప్పేసి ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి నిర్ణయించుకొని నిర్ణయించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు మీ ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం కూడా మీ మీద ఉంటుంది కాబట్టి.